వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని బురహానపల్లి గ్రామాల్లో శుక్రవారం అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా ప్రజాప్రతినిధులు, స్థానికులు AV NEWS కు వివరిస్తూ నిరుపేదవానికి ఆకలి గురించి ఆలోచించిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ పథకం ద్వారా నిరుపేద కుటుంబాల్లో ఎంతగానో లబ్ధి చేకూరుతుందన్నారు. ప్రతి పేదవారి ఇంటికి సన్నబియ్యం చేరాలన్న గొప్ప సంకల్పంతో చారిత్రాత్మక పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించామన్నారు. పేదవాని గురించి ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఇంతల వీరన్న, సోమన్న, మహేందర్, అనిల్, సుదర్శన్, అశోక్, రాజు, వెంకన్న, మల్లేష్, వీరన్న, యాకయ్య, సోమనాథం తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేసిన సన్నబియ్య పథకం కింద రేషన్ కార్డు అందరూ అర్హులైన రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ సన్నబియ్యం పంపిణీ మొన్న ఉగాది రోజున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు మన రాయపర్తి మండలం బురహాన్పల్లి గ్రామంలో షాప్ నంబరు 29 నందు ఈరోజు
చెప్పని సారు.
మైలారం, మురిపిరాల, పోతిరెడ్డిపల్లి, కాట్రపల్లి, బుర్హాన్పల్లి గ్రామాలలో ఈరోజు ఈ సన్నబియ్య పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకున్నది. ఈ అందరి అర్హులైన కార్డుదారులందరికీ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, లోకల్ లీడర్స్కు, వార్డు మెంబర్స్కు, అందరికీ, రేషన్ డీలర్లకు ఇది మంచి శుభసూచకం. కార్డుదారులందరూ ఈ సన్నబియ్యాన్ని వినియోగించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. కావున కార్డుదారులందరూ సహకరించవలసిందిగా కోరుచూ ఈ సన్నబియ్య కార్యక్రమం ప్రారంభించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుతున్నాను.
వరంగల్ డిస్టిక్ రాయపర్తి మండల్ బురాన్పల్లి గ్రామము. నా పేరు ఇంతల వీరన్న, గ్రామ పార్టీ కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. ఇన్ని రోజులు గత ప్రభుత్వాలు ఎన్నో చెప్పినా కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలలో వాళ్ళు నెరవేర్చలేకపోయారు. చాలామందికి దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ కాంచి ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పేదలను ధనికులతో సమానంగా సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఊరూరా దీన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరికి ఒక్క స్టాకు, పాత స్టాకు ఏమాత్రం లేకుండా దాన్ని మళ్ళీ రిటర్న్ పంపించి ఇప్పుడు న్యూ స్టాకు తీసుకొచ్చి మంచి స్వచ్ఛమైన బియ్యం, నాణ్యమైన బియ్యం అందరి ముందట ఇవ్వడం జరుగుతుంది. ఆ బియ్యాన్ని తీసుకొని కార్డు హోల్డర్స్ కూడా చాలా సంతోషపడతారు. ఈ విషయానికి ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరపున, మా విలేజ్ తరపున, మా మండలం తరపున ధన్యవాదాలు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి యశస్విని రెడ్డి గారికి మా విలేజ్ తరపున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఆమె వాస్తవానికి ఇక్కడ ఆమె ఓపెనింగ్ చేయాలనుకుంది, మొన్న చెప్పింది. కానీ ఈ కార్యక్రమంలో ఆమెకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ మా ఇన్ఛార్జ్ వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు ఎమ్మెల్యే గారికి.